చూశారు కదా ఫ్రెండ్స్, ఆ వీడియోలు నిజ జీవితంలో జరిగినప్పుడు ఇది బాధను కలిగిస్తుంది. బండి మీద వెళ్తున్నప్పుడు సెల్ ఫోన్ మాట్లాడడం, డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఏమో ఆల్కహాల్ సేవించడం, అతివేగంగా ప్రయాణించడం, తర్వాత హెల్మెట్ లేకుండా ప్రయాణించడం, ISI mark లేని హెల్మెట్లు ధరించడం వల్ల కూడా ప్రాణాలు పోతున్నాయి. ప్రాణాలు పోతూ ఇతరులకు కూడా ప్రాణహాని చేస్తున్నారు. మీరు చేసిన చిన్న పొరపాటు వల్ల మీ కుటుంబానికి తీరని దుఃఖాన్ని మిగులుస్తున్నారు. మీరు చేసిన యాక్సిడెంట్లో ఎదుటి వ్యక్తి మరణిస్తే వారి కుటుంబానికి కూడా తీరని దుఃఖాన్ని మిగులుస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? ఒకసారి మీరు ఆలోచించండి. ఈ నిమిషం నుండి ప్రతి ఒక్కరూ ISI mark కలిగిన హెల్మెట్లు ధరిద్దాం. మన ప్రాణాలు మనమే కాపాడుకుందాం. అమ్మ జన్మనిస్తుంది, హెల్మెట్ పునర్జన్మనిస్తుంది. మన ప్రాణాలు కాపాడడం కోసం కఠినమైన ట్రాఫిక్ రూల్స్ పెట్టడం జరిగింది. వాటిని గౌరవిస్తూ ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం. ట్రాఫిక్ పోలీసు వారికి సహకరిద్దాం. మీ Siva Local.